ఏపీ ఫైబర్ నెట్వర్క్ కేబుల్ ఆపరేటర్లు, డీలర్ల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏపీ ఫైబర్ నెట్వర్క్లో కొన్ని అవకతవకలు జరిగాయని, ఈ ప్రభుత్వంలో ఏపీ ఫైబర్ నెట్వర్క్ పూర్తిగా నిర్వీర్యం చేశారన్నారు. విజనరీ గల నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ కోరికలను, డిమాండ్లను పరిశీలించి ఏపీ ఫైబర్ నెట్వర్క్ను పూర్తిగా పునరుద్ధరించాలని కోరారు. తమ సమస్యలను పరిష్కరించాలని మనవి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బండారు లంక లక్ష్మీప్రసాద్, జిల్లా ఇన్ఛార్జ్ అను నాగేశ్వరరావు, ఇళ్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లక్ష్మీప్రసాద్ అండి, కేబుల్ దుర్గ అంటారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మల్టీ సర్వీస్ అసోసియేషన్కి నేను జనరల్ సెక్రటరీ అండి. అదేవిధంగా ఎఫ్ఓఎఫ్ అసోసియేషన్ కూడా ఇక్కడికి రావడం జరిగిందండి. అదేవిధంగా జేఏసీ అసోసియేషన్ ఒకటి ఉంది, జేఏసీ అసోసియేషన్ కూడా ఇక్కడ వచ్చింది. మూడు అసోసియేషన్లు కలిపి ఇవాళ ఈ స్పందనలోని ఒక లెటర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఏంటంటే ఏపీఎస్ఎఫ్ఎల్ సంస్థనే చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా నిర్వీర్యంగా అవుతుంది. ఎందుకంటే బడుగు బలహీన సామాన్య ప్రజలకి నెట్ అంటే ఇవాళ కార్పొరేట్ సంస్థలకి ధీటుగా ఎదుర్కొనే నెట్ ఏపీఎస్ఎఫ్ఎల్ సంస్థ, ఏపీఎస్ఎఫ్ఎల్ నెట్ అనేది. అంచేత దాన్ని ఇవాళ పూర్తిగా నిర్వీర్యం అవుతుందో చేస్తున్నారు. ఇక కానీ ప్రజల నుంచి మీడియేటర్గా మేమున్న ఆపరేటర్లకి ఒత్తిడి ఎక్కువ అవుతుందండి. అది టెక్నికల్ సపోర్ట్ కానీ లేకపోతే బాక్సులు పోతే బాక్సులు ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరగట్లేదు. 10 లక్షల కనెక్టివిటీ ఉన్న దాన్ని ఇవాళ 5 లక్షలకి 3 లక్షలకి అలాగా తగ్గిపోతున్నాయండి. ఇది ఏంటి అనేది పరిస్థితి మాకు అర్థం కావటం లేదు. ఆపరేటర్లు చాలా చాలా పెట్టుబడులు పెట్టి అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి విజన్ని దృష్టిలో పెట్టుకుని ఇది భవిష్యత్తులో నెట్ చాలా ఇంపార్టెంట్, ఇది మనం ఆదరించాలని ఆ టైంలో 10 లక్షల కనెక్టివిటీ దాకా 11 లక్షల కనెక్టివిటీ దాకా ఆపరేటర్లు అందరూ కూడా పెట్టుబడులు పెట్టి చేశారు. ఆ తర్వాత తర్వాత గవర్నమెంట్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని 5 లక్షల కనెక్టివిటీకి తీసుకొచ్చారండి. దిగింది టెక్నికల్ సపోర్ట్ లేక అదే కంటిన్యూ అవుతూ ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ఏపీఎస్ఎఫ్ఎల్ మానసిక పుత్రిక మోర్లో దీన్ని లాంచ్ చేయడం జరిగిందండి. అలాంటిది మరి ఎందుకు దీని మీద చేతకన్ను వేస్తున్నారు అనేది చంద్రబాబు నాయుడు గారు అర్థం కావట్లేదు. కాబట్టి మా ద్వారా ప్రజల యొక్క ఆవేదన మేము తెలియజేస్తున్నామండి. ఇది మొన్న కరోనా టైంలో కూడా ఇది చాలా ఇంపార్టెంట్గా పనిచేసిందండి, అర్థం చేసుకోండి. ఆ టైంలో కూడా ఆపరేటర్లు వెళ్ళి కస్టమర్లు వినియోగదారులకి అందుబాటులో ఉండేలాగా మేము అందజేసాం. దయచేసి మా విన్నపాన్ని మన్నించి మీరు ఈ ఏపీఎస్ఎఫ్ఎల్ సంస్థను నిర్వీర్యం అవ్వకుండా ప్రజల్లోకి మంచి ఆదరణ పొందేలాగా మేము కూడా దీనికి సపోర్ట్ చేసి ఆపరేటర్లను గ్రౌండ్లో ఇచ్చేలాగా మేము ముందుకుంటామండి. దయచేసి దీన్ని నిర్వీర్యం చేయొద్దు. మేము అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంతో టెక్నికల్గా మంచి అనుభవం ఉన్న వ్యక్తి. ఈ ఏపీఎస్ఎఫ్ఎల్ త్రిబుల్ ప్లే అనేది ఇప్పటి వరకు కూడా ఏ సంస్థ కూడా లేదు అండి. ఒక మీరే డిజైన్ చేశారు ఇది. ఒక బాక్స్లోని టీవీ మామూలుగా రావటం, నెట్ రావటం, ల్యాండ్ లైన్, ఫోను, ఇవన్నీ కూడా మరి మీరుండగా అన్లిమిటెడ్ జీబీ తోటి మరి స్పీడ్గా ఉండేదండి. 2019 వరకు కూడా ఇది ఎక్కడ కూడా మాకు కంప్లైంట్లు లేవు. కానీ ఇప్పుడు చాలా అధ్వానంగా ఉంది. దయచేసి దీన్ని ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు అల్లు నాగేశ్వరరావు. నేను జేఏసీ ఈస్ట్ గోదావరి ఇన్ఛార్జినండి. నేను ఏబీ ఫైబర్ ఆపరేటర్ల బాధలు చూసి మేమందరం దీని యొక్క టెక్నాలజీ మీద మంచి ఇప్పుడు వరకు ప్రపంచంలో లేనంత టెక్నాలజీ మన ఏపీ ఫైబర్లో ఉంది. దాన్ని గవర్నమెంట్ నిర్వీర్యం చేస్తుందండి. దానికోసం మేము కలెక్టర్ ఆఫీస్లో స్పందన కార్యక్రమంలో అర్జీ ఇవ్వడానికి వచ్చాము. ఇది అయినా సరే వెంటనే చంద్రబాబు నాయుడు గారు దీని మీద వెంటనే దృష్టి పెట్టి దీన్ని వెంటనే స్పందించి దీని మీద రివ్యూ చేయాలని మేము పదే పదే కోరి ప్రార్థిస్తున్నామండి. నేను 10 లక్షల కనెక్టివిటీని ఇలా 3 లక్షలకు వచ్చేసిందండి. దీని ఉన్న టెక్నాలజీ మీద పేద బడుగు బలవాళ్ళకి ఎంత దీని మీద ఆదరణ ఉందంటే మళ్ళీ మళ్ళీ ఇటువంటి కార్యక్రమం జరగదని చెప్పి చాలా మంది దీని మీద బాధపడుతున్నారు. దీని మీద వెంటనే స్పందించి చంద్రబాబు నాయుడు వెంటనే దీన్ని రివ్యూ చేయాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి.